వరంగల్ జిల్లా పేదల ఆసుపత్రి, వరంగల్ జిల్లా ప్రభుత్వ మెడికల్ కళాశాల ఈరోజు నర్సంపేట నియోజకవర్గ కేంద్రంలో ప్రారంభించబడడం పడడం పేదలకు, పేద వర్గాలకు అందుబాటులోకి రావడం శుభపరిణామం. గత ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు, ఆనాటి ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు గారు, ఆనాడు నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ కోరిక మేరకు వరంగల్ జిల్లా సంబంధించినటువంటి జిల్లా స్థాయి ఆసుపత్రి నర్సంపేటకే రావాలని, నాణ్యమైనటువంటి కార్పొరేట్ స్థాయి ఉచిత వైద్యం పేద వర్గాలకు అందడానికి సహకరించాలని చెప్పి ముందు చూపుతో ఆనాడే పెద్దలు దొడ్డమోహన్ రావు గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, వారి సహకారంతో ల్యాండ్ సేకరణ చేసి ప్రభుత్వానికి ఉచితంగా స్థలాన్ని ఇచ్చి ఆనాడే సుమారు వంద కోట్ల రూపాయలతో రెండు మూడు దఫాలుగా మంజూరులు తీసుకొచ్చి టెండర్లు పిలిచి భూమి యజమానులతో సమన్వయం చేసుకొని వారి కుటుంబాలకు కూడా అందులో ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామనేటువంటి హామీ ఆనాటి కలెక్టర్ గారు, నేను, స్థానిక ప్రజాప్రతినిధులు మాటిచ్చి సకాలంలో జిల్లా దవాఖానా నిర్మాణాన్ని పూర్తి చేసినాం. దూరచూపుతో ఆలోచించినాం కాబట్టి జిల్లా ఆసుపత్రి ఉంటే తప్పకుండా మెడికల్ కాలేజీ కూడా వస్తుంది అనేటువంటి ఆలోచనలతో చేసిన ఆలోచనలు ఫలించినాయి. జిల్లాకు ఒక మెడికల్ కళాశాల ఏర్పాటు చేసే లక్ష్యంతో కేసీఆర్ గారు ముందుకు పోతున్నప్పుడు వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి మెడికల్ కళాశాల మన నర్సంపేటకి రావాలి, దానికి ముందస్తు అన్ని రకాల వసతు వసతులతో కూడినటువంటి జిల్లా స్థాయి టీచింగ్ ఇన్స్టిట్యూటు, టీచింగ్ హాస్పిటల్ నర్సంపేటలో నిర్మాణమై ఉన్నది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని మెడికల్ కళాశాల కావాలని చెప్పి ప్రభుత్వాన్ని ఆనాడే కోరినాం. ఆ కల నెరవేరింది. మెడికల్ కళా కళాశాల కూడా మంజూరు వచ్చింది. ఇవాళ ప్రత్యేకంగా ప్రభుత్వాలు మారినా అభివృద్ధి నిరంతరమైంది కాబట్టి ఇవాళ కొత్త ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పెద్దలు ఇవాళ నర్సంపేటలో జిల్లా స్థాయి ఆసుపత్రిని దాన్ని అనుసరించి ప్రభుత్వ మెడికల్ కళాశాలను అన్ని రకాల నేషనల్ మెడికల్ కౌన్సిల్ అనుమతులు పొందినటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలను నర్సంపేటలో ఇవాళ ప్రారంభించడం అనేది నర్సంపేట నియోజకవర్గ ప్రజలకు దక్కినటువంటి అరుదైనటువంటి గౌరవంగా బీఆర్ఎస్ పార్టీ భావిస్తూ ఉంది. కానీ ఎందుకో కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రభుత్వాన్ని నడపరాకనా, వారు చేసింది ఏమి లేక శూన్యమైనటువంటి విషయాన్ని ప్రజలు ప్రజలు గ్రహిస్తారనా అక్రమ అరెస్టులకు కాంగ్రెస్ పార్టీ తెరలేపుతా ఉంది. అర్ధరాత్రి ఈ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను, గతంలో పనిచేసినటువంటి ప్రజాప్రతినిధులను రాత్రంతా అరెస్టులు చేసిళ్ళు, ఆరు పోలీస్ స్టేషన్లో నిర్బంధించిళ్ళు. ఇక్కడ పోలీస్ స్టేషన్లలో కూడా వాళ్ళను కాపాడలేమని చెప్పి పక్క నియోజకవర్గాన్ని కూడా తీసుకుపోయి ఇతర పోలీస్ స్టేషన్లు కూడా నిర్బంధం చేయడం అనేటువంటిది ఈ నిర్బంధకాండ మంచిది కాదు. ఇవాళ ఇవాటి పండుగకు కర్త కర్మ క్రియ బీఆర్ఎస్ పార్టీ ఆనాడు ఎమ్మెల్యేగా నేను నా స్వగృహంలో, నా ఊళ్ళో, నా ఇంట్లో నేను ఉన్నటువంటి సందర్భంగా సడన్గా గృహ నిర్బంధం చేయడం, పోలీసులు చేయడానికి రావడం ఆశ్చర్యం వేసింది. అసలు ఇవాళ పండుగకు మేమే పిలుపునిచ్చినాం. నియోజకవర్గ వ్యాప్తంగా జిల్లా ఆసుపత్రి ప్రారంభం అనేది మనందరికీ పండుగ అని చెప్పి గత కొద్ది రోజుల క్రితమే వారం రోజుల పాటు ఉత్సవాలు జరిపింది బీఆర్ఎస్ పార్టీ. అన్ని మండల పార్టీ ఆధ్వర్యంలో పండుగలు చేసినాం, కేకులు కట్ చేసినాం, స్వీట్ల పంపిణీ కూడా చేసినాం. అసలు నిరసన అనేటువంటి మాట కానీ, ఆలోచన కానీ బీఆర్ఎస్ పార్టీకి కానీ, నాయకత్వాన్ని కానీ, కింద కార్యకర్తలు కానీ ఎక్కడ కూడా లేదు.
ఇవాళ మేమే పండుగకు పిలుపునిచ్చిన తర్వాత నియోజకవర్గ ప్రజలకు శుభాకాంక్షలు ఈరోజు తెలియజేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము మమ్మల్ని ఎందుకు నిర్బంధించింది? ఈ అవమానాన్ని మాకెందుకు మూటగట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఈ కుట్రలకు కాంగ్రెస్ పార్టీ ఎందుకు తెరలేపింది? దీని బాధ్యులు ఎవరు? మేమే స్వయంగా గత నాలుగు రోజుల క్రితము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు స్వయంగా వచ్చి మా ఆసుపత్రి, మా మెడికల్ కళాశాల ప్రారంభించండి, అన్ని రకాల నిర్మాణం మా ప్రభుత్వంలోనే మేమే పూర్తి చేసినాము, ఇవాళ మీకు ప్రోటోకాల్ ఉన్నది, కలిసి వచ్చింది, మీ చేతుల మీదుగా ఈ ఉన్నతమైన కార్యక్రమాన్ని పూర్తి చేయడానికి మీరు వస్తే మా నియోజకవర్గానికి నాలుగు రకాల నిధులు అందుబాటులోకి వస్తాయి. మేము తెచ్చిన పథకాలు చాలా వరకు రద్దవుతున్నాయి, ల్యాప్స్ అవుతున్నాయి. వందల కోట్ల నిధులు ఈ నియోజకవర్గంలో వివిధ పథకాల కింద నిధులు నిల్వ ఉన్నాయి, పనులు పురోగతి లేదు. ఏదైతే మెడికల్ కళాశాల జిల్లా ఆసుపత్రి కోసం తెచ్చినటువంటి నిధుల్లో వంద కోట్ల రూపాయలు మాత్రమే సుమారుగా ఇప్పటివరకు ఖర్చు అయింది. ఇంకా నూట ఎనభై మూడు కోట్ల రూపాయలతో కూడినటువంటి ఇతర వసతులకు కల్పన కోసం టెండర్లు పిలవాల్సి ఉన్నది. మీ ప్రభుత్వం వచ్చి పది నెలలు అయింది, ఇప్పటివరకు టెండర్లు పిలవలేదు. ఇవాళ యాభై సీట్లతో కూడినటువంటి అనుమతులు మాత్రమే నేషనల్ మెడికల్ కౌన్సిల్ అనుమతులు ఇచ్చింది నర్సంపేటకు. వసతులు గంతవరకే ఇప్పుడు పూర్తయి ఉన్నాయి. రేపు భవిష్యత్తులో నూట యాభై సీట్లు పైబడి అనుమతులు వస్తాయి వచ్చే సంవత్సరమో ఆ పై సంవత్సరమో. తర్వాత పీజీ మెడికల్ కళాశాల కూడా నర్సంపేటకు ఆటోమేటిక్గా వస్తుంది. నర్సంపేటలో అనేక రోడ్లు రద్దు అవుతున్నాయి, బ్రిడ్జిలు రద్దు అవుతున్నాయి, మహిళా బిల్డింగ్లు రద్దు అవుతున్నాయి, కుల సంఘాల భవనాలు రద్దు అవుతున్నాయి, అనేక నిధులన్నీ వెనక్కి మళ్ళీపోతున్నాయి. మీరు వస్తే సమీక్షించే అవకాశం ఉంటుంది, మాపై దృష్టి పెట్టండి, మాది వెనుకబడిన నియోజకవర్గం అని చెప్పి నేనే బహిరంగ లేఖ రాశా. ఇవాళ రాజకీయాలు చేసే సమయం కాదు ఇది, రాజకీయంగా ఆలోచించద్దు, నియోజకవర్గ ప్రజల గురించి ఆలోచించండి, మెజార్టీ ప్రజలు మీకు తీర్పిచ్చింది కదా మీ పార్టీకి అని చెప్పి ఎవరి పేరు తీయలేదు, ఏ రాజకీయం గురించి మాట్లాడలేదు, ఎవరిని విమర్శ కూడా చేయకుండా లేఖ రాశాం. స్పందన లేదు. ఏ అధికార పార్టీ ప్రజాప్రతినిధి కానీ అధికారి కానీ ఎక్కడ స్పందన లేదు. సరే, వాళ్ళు ఇవాళ కార్యక్రమం పెట్టుకున్నారు, కొంతమంది మంత్రులు వస్తారు, జిల్లా మంత్రి గారు వస్తారు, ఇంకెవరు వస్తారని చెప్పారు. సరే, ఎవరు వచ్చినా పర్వాలేదు, కానీ మమ్మల్ని ఎందుకు నిర్బంధంలో పెట్టారు? ఇలా మా పార్టీ ఆలోచన పరంగా వచ్చినటువంటి మెడికల్ కళాశాల నిర్మాణం, జిల్లా ఆసుపత్రి నిర్మాణం, అది జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను, పార్టీలను, దానికోసం కష్టపడ్డ, దానికోసం త్యాగం చేసినటువంటి ఆ రైతులను, రైతు కుటుంబాలను గౌరవించుకోవాల్సినటువంటి పండుగ ఈరోజు. దానికోసం స్థలాన్ని దాతగా ఉండి ఎంతో ఔన్నత్యాన్ని ప్రదర్శించినటువంటి పెద్దలను గౌరవించుకోవాల్సినటువంటి పండుగ ఈరోజు. ఈ ప్రాంతంలో వైద్య సేవలు అందించినటువంటి సీనియర్ వైద్యులను ఈరోజు సన్మానించుకుని వారిని ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి పండుగ ఈరోజు. ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ ఎడ్యుకేషనల్ హబ్గా ఈ రాష్ట్రంలోనే ఒక నియోజకవర్గంలో అన్ని రకాల ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయంటే ఇవాళ అదొక నర్సంపేటలో మాత్రమే ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఆ పద్ధతిలో అనేక ఇన్స్టిట్యూషన్స్, విద్యా సంస్థలు నెలకొల్పినటువంటి ప్రైవేటు స్కూళ్ళ యాజమాన్యాన్ని, కాలేజీల యాజమాన్యం, ఫ్యాకల్టీతో పాటు ఈ ప్రాంతంలో విద్యను దానం చేసినట్టు అనేక మంది పెద్దలను, మేధావులను పిలుచుకొని బ్రహ్మాండంగా జరపాల్సినటువంటి పండుగ ఈరోజు. ఈ పండుగ నాడు ఈ అన్నిటికీ ఆద్యులమైనటువంటి మా పార్టీ శ్రేణులను మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారు అని చెప్పాలి. ఇవాళ ప్రారంభోత్సవానికి వచ్చేసినటువంటి గౌరవ మంత్రులు ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ కూడా ఒక విమర్శ లేదు, ఒక ప్రొటెస్ట్ లేదు, ఒక హెచ్చరిక లేదు, ఒక డిమాండ్ లేదు. స్వాగతించిన వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేశారు? ఇదేం ప్రజాస్వామ్యం? నియోజకవర్గ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇవాళ ఏదైతే పండుగ జరుగుతున్నదో అంత పెద్ద ఇన్స్టిట్యూషన్, అది జాతీయ సంస్థ, జాతీయ స్థాయి గుర్తించబడినటువంటి మెడికల్ కళాశాల జిల్లా ఆసుపత్రి ప్రారంభ సందర్భంగా ఈ నియోజకవర్గంలో సాధారణమైనటువంటి మాలాంటి వాళ్ళని ఎందుకు నిర్బంధంలో పెట్టారో, గులాబీ కండువా కప్పుకున్న ప్రతి కార్యకర్తను ఎందుకు పోలీస్ స్టేషన్లలో నిర్బంధించారో సమాధానం చెప్పాలి.
ఈ నియోజకవర్గం శాంతియుతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దడంలో గత ఐదేళ్ల పాలన చూడండి. గత ఐదేళ్లలో ఎక్కడ ఏ ప్రతిపక్ష పార్టీ మరొక పార్టీ కార్యకర్తల మీద కానీ నాయకుల మీద కానీ ఎన్నడూ కూడా అధికారం ఉన్నదని చెప్పి ఎన్నడూ కూడా అధికారాన్ని చెలాయించకుండా నిజమైన ప్రజాస్వామ్య స్ఫూర్తిని ఆనాడు చూపెట్టినాం నర్సంపేటలో. సో కానీ ఇవాళ మార్పులో భాగంగా ఇవాళ జరుగుతున్నటువంటి పాలన మీరే అందరూ కూడా చూస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలే అన్ని విధాలా అర్థం చేసుకోవాలి. ఎవరేంటిదో పాలేందో నీళ్ళేందో తేట తెల్లమైనటువంటి సందర్భంగా ప్రజలు ఒకటికి రెండు సార్లు అభివృద్ధి ఆనాడు ఎట్లా జరిగింది, ఈనాడు ఎక్కడ ఆగిపోయింది, ఎందుకు ఆగిపోయిందో ఒకటికి రెండు సార్లు ఆలోచించాలని చెప్పి నేను మీ ద్వారా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.